మార్గములయందు భయంకరమైనవి కనబడును. మార్గములు అంటే అర్థం ఏంటంటే మనస్సు. భయంకరమైనవి అంటే మనసులో భయంకరమైనవి కనబడతాయన్న మార్గాలు. మనం ప్రయాణం చేస్తున్నాం ఎక్కడికైనా, ఒంగోలు వెళ్ళాలనుకో, ఒక ఎలక్ట్రానిక్ వస్తువులు ఏ అయినా, ఒక వైర్ కట్టలు కానీ లేకపోతే ఏదైనా బల్బులు కానీ ఒంగోలులో ఒక షాపులో మనం కొనాలని అనుకున్నాం అనుకో. మనం ప్రయాణం అనుకున్నప్పుడే మన మనసు ఆ షాప్కి వెళ్ళిపోయింది. వెళ్తుందా వెళ్ళదా? మీరు చర్చికి వెళ్దాం అనుకున్నప్పుడు చర్చిలోకి మీ మనసు ముందే వచ్చేస్తుంది, వస్తుందా రాదా? బ్యాంకుకి వెళ్ళాలనుకున్నప్పుడు మీ మనసు బ్యాంకుకి ముందే వెళ్ళిపోదా, వెళ్ళిపోదా, వెళ్ళిపోదా? ఇది యాదృచ్ఛికంగా జరిగే సంఘటన కాదు, ఎవరు గమనించరు. ఇప్పుడు ఇక్కడ చదువుకున్న మాటలో మార్గముల యందు భయంకరమైనవి కనబడును అంటే మన మనసు మనకంటే ముందు మనకంటే వేగంగా ప్రయాణం చేస్తుంది. దాని మార్గాలు వింతైన మార్గాలు. దానికి పాస్పోర్ట్ అక్కర్లేదు, టికెట్ అక్కర్లేదు, బైపాస్ అక్కర్లేదు. గుంతలున్న పోద్ది, వాగులున్న పోద్ది, ఎక్కడికైనా వెళ్ళిపోద్ది. అయితే ఈ మనసు ప్రయాణం చేసే ఈ మార్గం అంట భయంకరమైందంట. ఒక్కొక్కడు పడుకొని ఆడి మనసులో ఇష్టం వచ్చినట్టు ఊహించుకుంటూ ఉంటాడండి. ఎంత భయంకరంగా ఆలోచన చేస్తాడంటే, దేవుని వాక్యం ప్రకారం లెక్క చూస్తే క్రియలే చేయక్కర్లేదంట. మనసులో తలంచిన పాపమే. పాపానికి వచ్చు జీతం మరణం, మరణం అంటే అగ్నిగుండం. ఈ భయంకరమైనది ఏదనుకున్నారు? మన మనసు తలంచే ప్రతి తలంపు భయంకరమే. మనసు ద్వారా చేసే ప్రతి పాపం, మనసు ద్వారా ఊహించే ప్రతి ఊహ, గాలి మేడలు పేక మేడల్లా కడతా ఉంటాడు, మనసులో అనుకుంటా ఉంటాడు, ఊహించుకుంటా ఉంటాడు. బాగుపడాలనో, నాశనం అవ్వాలనో, ఏదో సాధించాలనో, సంపాదించాలనో మనసులోనే అనుకుంటా ఉంటాడు. ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాడు, ఎన్నో పనులు పెట్టుకుంటా ఉంటాడు, ఎంతో దూరం ప్రయాణం చేసి వస్తుంటాడు. ఈ మార్గంలో మనకు అతి భయంకరమైనవి. ఆ మనసు చేసే ప్రయాణాలని మనము కాచి కాపాడుకుందుముగాక. అందుకే కొంతమంది మనసుకు వచ్చినట్టుగా వెళ్ళిపోతుంటారు. దేవుడి మాట వినరు, వాక్యం ప్రకారం నడవరు, దేవుడు చెప్పింది చేయరు. వారి బుద్ధికి వారి మనసుకు ఏది నచ్చితే ఇక దాన్ని నా ఇష్టం అంటది. ఇంక రాజ్యాంగం ఏం లేదా? కారు ఎటు పక్క పోవాలి, బైక్ ఎటు పక్క పోవాలి, కుడి పక్కన పోవాలి, ఎడం పక్కన పోవాలనా? నా ఇష్టమని కుడి పక్కన పోతే ఏం పోయిద్ది? ఈ విమానం మాత్రం ఆగిద్ది. రాజ్యాంగం ఏం లేదా? నా ఇష్టమని పక్కింటి ఆవిడ తలుపు కొడితే ఏమైద్ది? నా ఇష్టం అనేది అసలు అబద్ధం, తప్పది. భూమే ఒప్పుకోదు, పరలోకం ఎందుకు ఒప్పుకుంటుంది? ద్విమనసు కలిగి సొంత స్వచిత్తం కలిగి ప్రయాణం చేస్తాడు మనిషి. అది చాలా ప్రమాదకరం, అది భయంకరం. అందుకే ఆ దినము సమీపంగా ఆ మనసు రాకముందే, ఆ మనసు వచ్చే రోజులు దగ్గరలో ఉన్నాయి, అవే దుర్దినాలు. అవి రాకముందే దేవుణ్ణి పట్టుకో, వాక్యము నిన్ను నిలబెడుతుంది. నా కాలు జారే అనుకొనగా నిలిపెను నన్ను నీ కృపయే. జారిపోకుండా, మనసు అడియాసలు పడి పరుగులెత్తకుండా నిలబెట్టేది కృప. ఆ కృప మనం సంపాదించుదుముగాక. హల్లెలూయా. అందుకని కృపను ఎందుకు కోరుకోవాలంటే మనసు అడియాసలు గడిగి ఇష్టం వచ్చినట్టు పరిగెడతా ఉంటుంది. అది మనకు భయంకరమైన స్థితి సమకూర్చి పెట్టింది. అందుకని కృప కావాలి, దేవుడు కావాలి. దానికి సొలొమోను ఆయనే చెప్తాడు, ఒక మాట చెప్తాడు. సామెతల గ్రంథం 16వ అధ్యాయంలో 25వ వచనం చూడండి.
ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును.
యాకోబు పత్రిక 1:7 చూడండి.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనురాగులను ఏ విషయములోనైనను కొదువలేని వారై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి.
అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనను దొరుకునని.
అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు గనుక తలంచుకొనరాదు. హలో, ఇటు చూడండి. ఒకడు తన మార్గమే మేలైనదని, తను అనుకున్నదే కరెక్ట్ అని, నా ఊహే మంచిదని వెళ్తాడంట. తుదకి అది మరణానికి దారితీస్తుందంట. ఇప్పటికే మీకు అర్థమైంది. ప్రాముఖ్యంగా ఈ మాట కరెక్ట్గా గురిపెట్టి కొట్టినట్టుగా చెప్పాలంటే ఈ తరం యవ్వనస్తులకి సెట్ అయిపోద్ది అంతే. అతని మనస్సులో, ఆమె మనస్సులో తలంచి ఊహించుకున్నది ఇది సత్యం, ఇది మేలు, ఇది నాకు జీవం అనుకుంటారు వాళ్ళు. ఖచ్చితంగా 6 నెలలకి అడ్రస్ మిస్ అయిపోద్ది, డెస్టినేషనే ఉండదు అసలు. వాక్యం ఎప్పటికీ నిరర్థకం అవుతుంది, అది సత్యం అంతే. పైగా తన మనసులో అనుకున్నది జరగాలని, ఇది మంచిదని అనుకొని ఆ మనసును దేవుడికి ముడిపెడతాడంట. దేవుడికి ముడిపెట్టి ఏమని అడుగుతాడంట? అట్టి మనస్సుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు గనక ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొండ. అంటే ఎందుకని మాట రాశాడంటే, ప్రభువా ఇదిగో నాకు ఈ మార్గంలో వెళ్తున్నా కదా, దీన్ని స్థిరపరచు, ఈ ఆలోచన యావత్తు సఫలం చేయి. తన ఆశ, తన కోరిక, తన క్రియలు, అంటే చెడ్డ ఈవులు దేవుడిస్తాడని అనుకోవటమే మార్గములలో భయంకరమైన స్థితి రావటం. చెడ్డదంతా ఊహించుకొని దేవుడు ఇస్తాడులే అనుకోవటం చాలా ప్రమాదం. దేవుడికి ఖచ్చితంగా నియమం ఉంది, నిబంధన ఉంది, ఆయనకు శాస్త్రం ఉంది. దేవుడు కూడా హద్దు దాటి చేయలేడు. ఎందుకంటే సాతానుగాడు ఎదురు ఉంటాడు, ప్రశ్నిస్తాడు సాతానుగాడు. నిన్ను నన్ను అడిగితే దాన్ని ఏమంటారు, ఇడిసిన దానికి సిగ్గాడు ఉంది అన్నట్టు ఇది ఉంది కదమ్మా, ఇది అంటారు కదా.
బజారుకి ఎక్కి మాట్లాడుతుంటుంది ఒక్కొక్క తల్లి, మా తల్లి, మనోళ్ళు కాదులే. దేవుణ్ణి నమ్ముకున్నారా, ప్రభుని నమ్ముకుని చర్చికి పోతారా, పాటలు పాడతారా, స్తోత్రం చెబుతారా, ఆ నోటితోనే బజారు ఎక్కి తిడుతుంటుంది. అబ్బో మొన్న ఒక ఆమె తిడుతుందని మర్చిపోయాను. పైకెక్కితే అక్కడి నుంచి ఇంతలా మాటల, ఇంతలా మాట, అది స్పష్టంగా కనపడుతుంది. ఎవరంటే మన బిడ్డే, ప్రభుని నమ్మిన బిడ్డే. సిగ్గులేని బతుకులు, నోటికుంది కదా అని హద్దు మీరి మాట్లాడతారు ఇష్టం వచ్చినట్టు. మళ్ళీ ఆదివారం పోయి అప్పట్లో కొట్టి మాట్లాడుతారు. జాగ్రత్త, తలుపులు మూయబడే రోజు ఒకటి వస్తుంది. అప్పుడు నోరు తెరవా పాత అంటుంటుంది. ఇక ఉదయం చదువుకున్నామే, మూయబడిన తలుపులను చదివామే, మూసిపోతాయి. ఇక మాట్లాడడానికి ఏముండదు. చెడ్డ మనసు, ద్విమనస్సు కలిగి మన ఇష్టం వచ్చింది అనుకొని అది జరగాలని ప్రభు ప్రేరేపణ. ఇంకా స్వచ్ఛమైన భాషలో చెప్పాలంటే లాటరీ టికెట్ కొనుక్కొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినట్టు ఉంటుంది ఇది. ప్రభు నిన్ను ఎట్లా ఆశీర్వదించాలో అట్లా ఆశీర్వదిస్తాడు. నువ్వు ఎట్లాగైనా ఆశీర్వదించబడతావు అంతే. ఆయన తలంచాడంటే నీ ఆశీర్వాదాన్ని అణచడం ఎవ్వరి తరం కాదు. అంతేగాని వేరు వేరు మార్గాల్లోకి వెళ్ళి ఇది మంచిది నాకు నచ్చిందని దాన్ని దేవుడి మీద రుద్ది అట్లా అడగకూడదంట. అందుకని చెప్తాను, నాకేమైనా దొరుకునని తలంచుకుంటారు. చెడ్డ ఈవులను గురించి ఆలోచన చేయకూడదు. ఉపయోగం లేని మనస్సు వెళ్ళే మార్గాలే భయంకరమైనవి. త్వర త్వరగా చెప్తున్నా, ఇంకో మాట చదువుదాం.
బాదము వృక్షము పువ్వులు పూయును.
బాదపు వృక్షము పువ్వులు పూయును. బాదపు వృక్షము పువ్వులు పూయును. బాదపు వృక్షము అంటే అర్థం ఏంటంటే మన తల. పూలు పూయటం అంటే అర్థం ఏంటంటే ఈ నల్లటి వెంట్రుకలు తెల్లని వెంట్రుకలుగా మారటమే పువ్వులు పూయటం. ఆమె బాదపు వృక్షము పువ్వులు పోయిను అంటే దాని అంతరంగపు ఆశీర్వాదపు మేలేంటంటే ఆ దినమును ఎందుకు కోరుకుంటారంటే, ఈరోజు చూడండి, మనిషి జీవితంలో తల నెరిసిన అనుభవాన్ని ఎవరు ఇష్టపడరు. కానీ తల నెరిచేది ఎవరికి? యవనస్తులకా వృద్ధులకా? నా ఆలోచనలు వృద్ధులు అయిపోయి నాకు తల నెరిసిందిలే, అన్ని ముసలి ఆలోచనలు చేస్తుంటమే, అందుకని తల నెరిసింది. మామూలుగా ఎవరికి నరిసిద్ది? ముసలి వాళ్ళకి నరిసిద్ది, వృద్ధులకు నరిసిద్ది, వయసు అయిపోయిన వాళ్ళకి నరిసిద్ది. అంటే దాని అర్థం ఏంటంటే దీర్ఘాయుష్, అనేక సంవత్సరంలో మీరు బ్రతుకుతారు, అప్పుడు మీ తల నెరిసిద్ది అని. ఆమేన్. అంటే ఇప్పటికే తల నెరిచి అది పూలు పూసినట్లుగా తెల్లని వెంట్రుకలు వచ్చినట్టుగా అయిందంటే దేవుడు మన ఆయుష్కాలాన్ని అధికం చేశాడని. దేవునికి స్తోత్రం. కానీ దీన్ని ఎవరు కోరుకోవట్లా ఈ తరంలో. దానికి వెంటనే పెయింట్ వేస్తున్నారు.
దేవుడిచ్చిన ఆశీర్వాదానికి రంగేసి దాన్ని మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు. దేవుడి ఆశీర్వాదాన్ని తొక్కేస్తున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, బాదం చెట్టు పువ్వులు ఎందుకు పూసిద్దని చెప్పాడంటే, నీ జీవితంలో ప్రతి సంవత్సరం ప్రతి దినం ఒక తల వెంట్రుక రాలిపోవడానికి ఆయన చిత్తం ఎలాగ అవసరమో ప్రతి దినము పొడిగించబడ్డానికి ఆయన సంకల్పం అవసరమని చెప్తున్నాడు ఇక్కడ. ఆమేన్. కాబట్టి నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, బాదం చెట్టు పూలు పూసినట్లుగా నీ తల వెంట్రుకలు నెరయ్యే వరకు ఆయన నిన్ను విడవడు, ఎడబాయడు. ఇంకా సొలొమోను చెప్తాడు, మొదటి సమూయేలు గ్రంథం, మొదటి రాజుల గ్రంథం 1:52లో, యోగ్యమైతే, ఒకసారి చూడండి అన్నమాట, మొదటి రాజుల గ్రంథం
సొలొమోను 52.
52, ఇలాగు సెలవిచ్చను,
సొలొమోను ఇలాగు సెలవిచ్చెను, అతడు తన్ను యోగ్యునుగా అగుపరుచుకొనిన ఎడల అతని తల వెంట్రుకలలో ఒకటైనను క్రింద పడదు గాని అతని యందు దోష్యము కనబడిన ఎడల అతనికి మరణశిక్ష వచ్చునని సెలవిచ్చి.
కింద పడదు కానీ దోషము కనబడిన ఎడల. చాలండి, చాలు. ఆయన మాట దేవుని మాట. ఇక్కడ చెప్పిన ఆయనే అక్కడ కూడా చెప్తున్న మాట. ఏమని చెప్తున్నాడు? అతడు యోగ్యముగా కనబడితే తల వెంట్రుకలలో ఒకటైనను రాలదు, ఒక దినము కూడా వ్యర్థంగా పోదు, ఒక సంవత్సరం కూడా ముందుగా మరణం రాదు, అతని ఆయుష్కాలం వ్యర్థంగా పోదు. కానీ అతనిలో దోషం కనబడితే మాత్రం మరణం అతని మీదకి వస్తుంది అంటాడు. అంటే దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే, మనం దేవుడికి అంగీకారంగా మన క్రియలను నూతన పరుచుకొని ఆయన ఎదుటి కనబడితే మన ఆయుష్కాలాన్ని పొడిగిస్తాడు యేసునామములో. ఎంతగా పొడిగిస్తాడంటే నీ బాదపు చెట్టు పువ్వులు పూసినంతగా తెల్లగా అయిపోవాలి నీ తల. అంటే ఎన్ని సంవత్సరాల ఆయుష్కాలం కావాలి నీకు? ఆమె పావనక్కల ఇంట్లో ఉన్నప్పుడు 4 అయినాయి, ఏడుకు వచ్చినప్పుడు 40 అయినాయి. మిగతా 4 లక్షల వెంట్రుకలు అవ్వాలంటే ఇంకెన్ని సంవత్సరాలు కావాలి కదా? అన్ని సంవత్సరాలు బతుకుదాము కాక. అబ్బా, ఎంత మంచి మాట. ఇది అయినంత కొద్దీ మన ఆయుష్కాలం పెరుగుతూనే ఉంటుంది. తెల్లగా అవటం మనకు ఆశీర్వాదానికి సాదృశ్యం, ఆయుష్కాలాన్ని పొడిగించుకోవడానికి సాదృశ్యం. కాబట్టి దోషము కనబడకుండా యోగ్యత కలిగి ఆయన సన్నిధిలో మనం బ్రతుకుదాము గాక.